హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మార్కెట్లో ఎక్కడా దొరకని ఎవ్వరు ఇవ్వలేని కలెక్షన్స్ తోటి ఇవాళైతే మీ ముందుకైతే వచ్చేసాను. ప్లెయిన్ శారీస్ అండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. అసలు 1200 రూపాయలు, 1500 రూపాయలు శారీస్ అండి. చాలా బాగున్నాయి. చూడండి, క్లాత్ కూడా చూసారా, మనకి పీచ్ కలర్ మీద మనకి సిల్వర్ కాంబినేషన్ తోటి అయితే వచ్చేసింది. శారీ అంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. అద్భుతమైన కలెక్షన్స్. మీకు శారీకి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ మీరు దేనికైనా వీటిని యూజ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. లెంత్ అయితే 5.5 మీటర్ అయితే వస్తుందండి. అసలు చూసారా, అసలు ఎంత బాగుంది అసలు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ వచ్చేసి ఫుల్ శారీ. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1500 రూపాయలు ఎబో ఉంటుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదిగోండి, మనకి సిల్వర్ వచ్చేసిందండి. పీచ్ కలర్ మీద సిల్వర్ కాంబినేషను. శారీ అంటే ఎక్సలెంట్గా ఉంది. మీకు లాంగ్ ఫ్రాక్స్కైనా శారీ పర్పస్ అయినా ఎనీ పర్పస్ అయితే వీటిని మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా కొత్తగా వస్తున్న ఐటమ్, ట్రెండ్లీ ఐటమ్ అండి. మీకు 1500 రూపాయలు పెట్టినా సరే ఎక్కడా మీకు దొరకవండి. నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీకు ఓన్లీ మనం 450 రూపాయల్లోనే మనం 450 రూపాయలు ప్లస్ షిప్పింగ్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కలర్లో వచ్చేసి మన దగ్గర 2 శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది ఒక శారీ. మీకు ఏ శారీ కావాలన్నా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే కలెక్షన్స్ అన్నీ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ యూనిక్ కలెక్షన్స్ అండి. చాలా లైట్ వెయిట్గా చాలా డీసెంట్గా ఉంటాయి. బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ. వీటిల్లో కలెక్షన్స్ అయితే తక్కువ వచ్చాయండి, కానీ వచ్చిన వరకు చాలా ఆసంగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి, అసలు శారీ చూస్తుంటే అసలు ఒక రేంజ్లో ఉందండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఒక మీటర్ వచ్చేసి మీకు మార్కెట్లో ఇవన్నీ 350 రూపాయలు, 400 అమ్ముతారండి. నేను ఫుల్ శారీ 5.5 మీటర్ నేను మీకు 450 రూపాయల్లోనే నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మీరు వీటిని తొందరగా ఫాస్ట్గా పిక్ చేసుకోండి. చక్కగా వీటిని కొద్దిగా మోడలింగ్ చేసి మీరు మంచి బిజినెస్ని అయితే చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్లో వచ్చేసి మన దగ్గర ఇదిగోండి 1 2 3 4 5 6 శారీస్ ఉన్నాయండి. అసలు కలర్ కూడా చాలా కొత్తగా ఉంది. అసలు బెల్లే ఉందండి. ఇవే మీకు ఆన్లైన్లో అయితే చాలామంది 1500, 2000 రూపాయలు అమ్ముతారండి. అంత బాగుంది అసలు. మీకు ఓన్లీ 450 రూపాయల్లోనే నేను మీకు ఇచ్చేస్తున్నానండి, ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరన్నా రీసేలర్స్, బోటిక్ వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మీరు చక్కగా వీటిని బుక్ చేసుకోండి. ఆన్లైన్లో పెట్టుకోండి. మీకు ఇంకా మీ ఇష్టం, మీకు నచ్చిన రేటు మీరు అమ్ముకోండి. నాకైతే పిల్లే ఉన్నాయండి, పిల్ల పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి. మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా ఛాన్స్ ఇద్దామనే ఉద్దేశంతో నేనైతే ఇంత తక్కువ ఆఫర్, బంపర్ ఆఫర్లో అయితే మీకు ఇస్తున్నాను. బోటిక్ మీరు చక్కగా వీటిని మోడలింగ్ చేసుకోండి, చక్కగా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోండి, శారీగా వాడుకోండి, ఎలాగైనా వాడుకోండి.
భలే ఉన్నాయండి, పిచ్చ పిచ్చగా ఉన్నాయి అసలు, బాగా నచ్చినాయి నాకైతే. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి. కాస్ట్ ఓన్లీ 450 రూపాయలు మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక ఐటము. అన్ని కాస్ట్లీ క్వాలిటీలు అండి. మార్కెట్లో మరెవ్వరు తేలేని, ఎవ్వరు ఇవ్వలేని కలెక్షన్స్ తోటి నేను ఇవాళైతే మీ ముందుకైతే వీడియోని అయితే తెచ్చేసాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయండి అసలు. ఏ చీర కా చీరే ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అసలు నాకైతే అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి షేడ్స్. బోటిక్ వాళ్ళు ఉంటే మొత్తం మొత్తం ఈ వీడియో స్టాక్ మొత్తం మీరు బుక్ చేసేసుకోండి. బెలే ఉంది ఐటమ్ అయితే. దీనిలో అయితే టూ శారీస్ ఉన్నాయండి. మొత్తం మీద బండిలు వచ్చేసి ఎక్కువ శారీస్ లేవండి, 15-20 శారీసే ఉన్నాయి. 15-20 శారీసే ఉన్నాయండి. చక్కగా మీరు ఎవరన్నా బోటిక్ వాళ్ళు ఉంటే మటుకు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక ఫ్యాబ్రిక్ చూడండి, కొత్తగా ఉంది అసలు, భలే ఉందండి. కెమెరాలో మీకు కలర్ని క్యాప్ చేయట్లేదు, వీడియోలో మీకు చూపించిన దానికన్నా రియల్గా ఇంకా షైనీగా ఉంది, బాగున్నాయి అసలు, భలే ఉన్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, లైట్గా క్రష్ లాగా వచ్చిందండి, మీకు గోల్డ్ షైన్ వచ్చింది ఇది. ఇందులో వచ్చేసి మనకి 1 or 2 శారీసే ఉన్నట్టున్నాయండి. వీటిలో షేడ్స్ కూడా వచ్చేసాయి. ఇదిగోండి, ఇది ఒక షేడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక షేడ్ అయితే వచ్చేసింది. అసలు భలే ఉన్నాయండి ఫ్రెండ్స్. చక్కగా మీరు మొత్తం మొత్తం బుక్ చేసేసుకోండి. ఓన్లీ 450 రూపాయలు మాత్రమే అండి. మంచి బెనిఫిట్ని పొందుతారు. నేనైతే కన్ఫామ్ 100% నేను మీకు డ్యామ్ షూర్ చెప్తున్నాను. అసలు వీడియో తీస్తుంటే అసలు నాకే భలే ఉన్నాయండి, మతి పోతున్నాయి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకవండి ఇవన్నీ. నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా అండి, ఇవన్నీ ఏంటంటే ప్లెయిన్ శారీస్. ఎక్కడన్నా 100 చీరలో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, అక్కడ స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. చాలా చాలా నేను ఏంటంటే మీకు very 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 reasonable ప్రైజులు అయితే నేను మీకు ఇస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి, అసలు ఎంత సూపర్ ఉన్నాయండి. ఇవి ఏంటంటే మనకి సూక్ష్మలోప అంటే చిన్న చిన్న వచ్చి రానినట్టుగా మిస్ప్రింట్ శారీస్లు అయితే వచ్చాయండి. అందుకనే మనకేంటంటే ఇంత తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి. ఇప్పుడు దాకా ఇన్ని శారీస్ ఓపెన్ చేశాను, నాకైతే పెద్దగా మిస్టేక్స్ అయితే ఏం కనబడలేదండి. శారీస్ అయితే భలే ఉన్నాయండి అసలు. ఎందుకులేండి చెప్పడం, తినేటప్పుడు రుచులు ఎందుకని అంటారు చూసారా, అలా ఉంది. చూసారా, ఇది గోల్డ్.
అసలు కలర్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ మీద గోల్డ్ అండి. యాక్చువల్ ఇది స్పేస్ సిల్క్ అని కూడా చెప్పుకొని అమ్ముకోవచ్చు అండి. ఈ శారీ అట్లుంది. అసలు బెలే ఉన్నాయండి. ఎక్కువ శారీస్ అయితే లేవండి, 15-20 శారీసే ఉన్నాయి. ఎవరన్నా రీసేలర్స్ బొటిక్ వాళ్ళు ఉంటే ఈ ఐటెం మొత్తం వీడియో మొత్తం మీరు బుక్ చేసేసుకోండి. చక్కగా మీరు పార్సిల్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా డిజైన్ చేయాలని చెప్పి ఆలోచించి చక్కగా మీరు డిజైన్ చేసుకొని మీకు నచ్చిన విధంగా వీటిని అయితే మీరు బిజినెస్ చేసుకోండి. అంత బాగున్నాయి. మీటర్ 400, 450 రూపాయలు కూడా అమ్ముతారండి వీటిల్లో. నేను ఓవరాల్గా శారీ మొత్తం మీకు 450 రూపాయలకే ఇచ్చేస్తున్నాను. ఒక్క మీటర్ 450 అంటే ఇంకా 6 మీటర్లు లెక్క, 5.5, 5 మీటర్లు లెక్కేసుకోండి. 5 4 20, 2000 రూపాయలు ఉంటుంది. సరే, ఓవరాల్గా 1000 1500 లెక్కేసుకోండి. నేను మీకు 450 రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. ఎన్ని కావాలంటే అన్ని, అంటే ఎక్కువ లేవండి, 10-15 చీరలే ఉన్నాయి, 20 లోపే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు మొత్తం మొత్తం బుక్ చేసేసుకోండి, మంచి బిజినెస్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See this next video.